కర్నూలు జిల్లా ఆదోని మండలము బసరకోడి విలేజ్ బసవన్నలో పది ఎకరాల భూమి పత్తి చేను పాసింది వెంకటేష్ రెడ్డి. పొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటలకి అయిపోయింది. భోజనానికి పది గంటలకి ఆపినాడు, మళ్ళీ రన్ చేసినాడు. మధ్యాహ్నం మూడు గంటలకు అయిపోయింది.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రైతు సంబరాల సేద్యపు పనుల్లో భాగంగా కేవలం ఒకే ఒక కాడితో ఫ్రెండ్స్ మరి ఉదయం ఆరు గంటల సమయం నుండి మధ్యాహ్నం మూడు గంటల సమయం వరకు మొత్తానికి తొమ్మిది గంటల కాల వ్యవధిలోనే పది ఎకరాల్లో పత్తి పంటలో గుంటక పాయడం జరిగింది. మరి పూర్తి వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం బసరకోడు గ్రామంలో రైతు వెంకటేష్ గారి ఎద్దులతో అలానే రైతు దశరథ రామిరెడ్డి గారి పొలంలో పది ఎకరాల్లో ఫ్రెండ్స్ మరి మనం ఇక్కడ చూస్తున్నటువంటి కాడి సేద్యపు పనులు చేసి తదుపరి తోటి రైతు సోదరుల చేత, గ్రామ ప్రజల చేత ఔరా అనిపించుకున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ వీడియోలో తిలకిస్తున్నాము. మరి గ్రామ ప్రజలందరూ కూడా అక్కడకు వచ్చి మరి కాడిని కానీ కాడి యొక్క భరోసాను మెచ్చి ప్రస్తుతం గుంటక పాశాక తదుపరి మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టారు. మరి అందుకు సంబంధించిన ఫోటోలు కూడా ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి అలానే తదుపరి రైతు సోదరులు కూడా మరి ఈ వీడియోని మన రైతు సోదరులందరికీ మన ఛానల్ ద్వారా పరిచయం చేయండి అని మనకు వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా వారు పంపడం జరిగింది. అలానే మరి రైతే దేశానికి వెన్నెముక, రైతు నిలవాలి, రైతు గెలవాలి, జై జవాన్ జై కిసాన్ అనే సంకల్పంతో మనం ముందుకు వెళుతూ మరి thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో అంతా పూర్తిగా చూడండి. Thanks for watching. Right.